గాజువాక వైజాగ్ సిటీలో వచ్చిన 4.5 సెంట్ల భూమి అయితే మనం చూడబోతున్నామండి. హాయ్ అండి, నా పేరు అయితే Nazeer, SB associate and RB properties నుంచి మీకు ఈ ప్రాపర్టీస్ అయితే అందిస్తున్నాను. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీస్ కోసం మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. నేనైతే మరిన్ని ప్రాపర్టీస్ అయితే మీ ముందు తీసుకొస్తాను. అట్లాగే మా యొక్క ఎఫెక్ట్ మీకు కనుక నచ్చినట్లయితే మీరు ఒక లైక్ అయితే ఇవ్వండి. మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో అయితే తెలియజేయండి. మీరు చూసిన ప్రాపర్టీ వచ్చేసేసరికి వైజాగ్ సిటీలో గాజువాక ఏరియాలో వచ్చిన ఒక 4.5 సెంట్ల స్థలం అయితే చూస్తున్నామండి. మీరు చూస్తుంది గజం వచ్చేసేసరికి 23,000 రూపాయలు అయితే మీకు గజం రేట్ అయితే చెప్తున్నారు. ఈ ప్రాపర్టీ మనకి గాజువాక ఏరియాలో రావడం జరిగింది. డీటెయిల్గా చూసుకున్నట్లయితే మాత్రం ప్లేస్ మీకు గాజువాక నుంచి చిన్న గంట్యాడ నుండి జగ్గు జంక్షన్ మీదుగా స్టీల్ ప్లాంట్కు వెళ్ళే రోడ్లో అయితే మీకు ఈ ప్రాపర్టీ అయితే ఉంటుంది. పర్ స్క్వేర్ యార్డ్ మీకు 23,000 రూపాయలు అయితే చెప్తున్నారండి. కొలతలు కనుక చూసుకున్నట్లయితే 33 60 మీకు కొలతలు అయితే ఉంటుందండి. పడమర ఫేసింగ్ ఫ్లాట్ అనమాట. 33 వెడల్పు 60 లోతు అయితే వస్తుంది. 220 గజాలండి. 4.5 సెంట్ల స్థలం, ఇళ్ల మధ్యలో మనకి ఇది ప్రాపర్టీ సేల్కి రావడం అయితే జరిగింది. ఎవరైతే వైజాగ్ సిటీలో ఒక 4.5 సెంట్ల స్థలం గురించి వెతుకుతున్నారో అలాంటి వాళ్ళకైతే ఈ ప్రాపర్టీ ఒక బెస్ట్ ఆప్షన్ అని అయితే తెలియజేస్తున్నాను. మీరు ఈ ప్రాపర్టీ కనుక విజిట్ చేయాలి అనుకుంటే స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి ఐడి నెంబర్ 9128 అని కనుక తెలియజేసినట్లయితే మాత్రం మా టీమ్మేట్స్ అయితే ఈ ప్రాపర్టీ విజిటింగ్ మరియు వివరాలు అయితే తెలియజేస్తారండి. వైజాగ్ మీకు గాజువాక ఏరియాలో అయితే రావడం జరుగుతుంది. మున్సిపాలిటీ కార్పొరేషన్ ఏనండి అది, వైజాగ్ గ్రేటర్ మున్సిపల్ కార్పొరేషన్ లిమిట్స్లోనే మీకు ఈ స్థలం అయితే రావడం అయితే జరిగింది. 4.5 సెంట్లు 220 గజాలండి. సీసీ రోడ్స్ అయితే ఉన్నాయి. వెడల్పు 33, లోతు అయితే 60. మంచి కొలతలతో ఈ ప్రాపర్టీ అయితే సేల్కి రావడం అయితే జరిగింది. స్థలం ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి ఐడి నెంబర్ కనుక తెలియజేసినట్లయితే మాత్రం మా టీమ్మేట్స్ అయితే ఈ ప్రాపర్టీ విజిటింగ్ మరియు వివరాలు అయితే తెలియజేస్తారండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీస్ కోసం మీరు కనుక వైజాగ్ సిటీలో తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. నేనైతే మరిన్ని ప్రాపర్టీస్ తీసుకొస్తాను.